హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు Om Shanti Telugu channel. Friends, ఈ వీడియోలో మీకు ఫస్ట్ గళ్ళ యంత్రం అనేది చూపించాను, దాంట్లో బీజాక్షరాలు వేయలేదు. పోతే ఇప్పుడు మనం అసలు యంత్రం అనేది ఎలా తయారు చేయాలి, బీజాక్షరాలు ఎలా వేయాలి, ఎక్కడ అక్షరం ఎట్ట పెట్టాలి, పెడితే మన పేరు మీద మనకెలా కలిసి వస్తుంది అనేది మీకు ఇందులో వివరంగా చూపిస్తాను. ఇందులో చూపించబోయే యంత్రం అనేది శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి యంత్రము. ఈ యొక్క యంత్రం అనేది అతీత శక్తివంతమైనది. అతీత శక్తివంతమే కాకుండా ఎంతో అతీత శక్తివంతమే కాకుండా ఎంతో అభివృద్ధికరమైన యంత్రము. కానీ దీంట్లో మేము చూపించినట్టుగా దీన్ని రాగి రేకు మీద కానీ వెండి రేకు మీద కానీ దీన్ని మంత్రోచ్చారణతోటి, యంత్రం ఒక మంత్రం కూడా ఉన్నది, ఆ మంత్రోచ్చారణతోటి ఈ బీజాక్షరాలు బిగించి నలభై ఒక్క రోజులు పూజ చేయించి దాన్ని ఒకరోజు నీటిలో పారుస్తున్న నీళ్ళలో, ఒకరోజు ధాన్యములో, ఒకరోజు పంచామృతములో ఇలా ఉంచేసి దానికి హోమాదులు సలిపి ప్రాణదశ ఇచ్చి ఈ యంత్రాన్ని మన గృహ గృహములో కానీ, పూజా మందిరంలో కానీ, దేవుని మండపాల్లో కానీ, దేవుని గుడిలో కానీ పెట్టుకున్న ఎడల అతీత శక్తివంతమైన మహానుభావుడు శ్రీ ప్రసన్నాంజనేయ మహిమ అనేది ప్రతి ఒక్కళ్ళ మీద ఉండి తీరిద్ది. అంతేకాకుండా అంతరం అనేది ఎప్పుడు ప్రాణదశ ఉంటుంది కాబట్టి ఆ యొక్క బీజాక్షరాల పవరు మంచిగా అన్నిటినీ కాపాడుతాయి ఫ్రెండ్స్. అటువంటి శక్తివంతమైన యంత్రం ఇది. కానీ మీకేంటంటే ఎలా చెయ్యాలి, ఎలా వెయ్యాలి అనేది మాత్రం మీకు చూపించాను తప్ప దీన్ని చూసి ఇలా రాసుకొని అలా పెట్టుకుందాము, ఇలా చేద్దామనే ప్రయత్నాలు చేసుకోవద్దు. ఎందుకంటే ఒక యంత్రం అనేది మనకు పని చేయాలంటే ముందు మన పేరును బట్టేసి నక్షత్రము, తారాబలం, చంద్రబలం, అమృత గడియలు, నక్షత్ర బలం, లగ్న గడియలు ఈ మొత్తం చూసి మన పేరు మీద మన గోత్రాదులను బట్టి అప్పుడు బీజాక్షరాలు మనకి వేయాల్సిందే వేయాలి తప్ప ఇష్టానుసారంగా అంతరాలు చూపించారను అంతరాలు రాసుకొని పెట్టుకుంటే అతీత కష్టాలు పట్టడం కాకుండా నష్టాలు కాకుండా అవసరమైతే భ్రష్టు పట్టిపోతారు. కానంటే యంత్రం అనేది ఎలా తయారు చేస్తారు, బీజాక్షరాలు ఎలా వేయాలి, ఎలా అనేది మాత్రమే మీకు ఇందులో చూపించటం చూపించడం కోసం ఈ వీడియో చేసే కానీ మీరు ఇలా వేసుకొని ఇళ్ళకు కట్టుకోండి లేదా మొలతాళ్ళకు మంత్రాలకు కట్టుకోమని కాదు పెట్టింది, ఇలా తయారు చెయ్యొచ్చు అని. ఇదే స్థానంలో ఈ అక్షరాలు మొత్తం మార్చేస్తే మనకి మన ఇష్ట దేవత ఏ ఊరు అంతరమైనా కూడా దీంట్లో బిగించుకోవచ్చు. మన ఇష్ట దేవత ఏ ఏ దేవత అయినా ఏ దేవుడైనా కూడా ఏ రకంగా అంతరాన్ని వేసుకొని దాంట్లో బీజాక్షరాలు మన గోత్రాదులు మొత్తం కూడా కలిపేసేసుకొని అన్ని కరెక్ట్గా వేస్తే ఆ యొక్క అంతరం అనేది మహాఫలితాన్ని ఇచ్చుద్ది. జీవ ఇహ జీవ యంత్రస్య మంత్రస్య మూలాద్వార స్వాదిష్టకాణం మణిపూరక అనాగత విశుద్ధ అనే యొక్క ప్రాణదశ మంత్రాన్ని దీనికి ఉచ్చారణ చేసి హోమాదులు కానీ చేసి కానీ అన్నీ చేసి ఇస్తే అప్పుడు పనిచేసింది తప్ప పేపర్ల మీద భుజపత్రికల మీదను రాసుకుంటే పని చేయవు, కష్టాల పాలు అవుతారు. మీకు ఊరక ఇలా చెయ్యొచ్చు, ఇలా వేస్తారు అని మాత్రం చూపించాను, చూడండి, తెలుసుకోండి ఫ్రెండ్స్. పోతే మనకు ఒక అద్భుతమైన రోజు నాలుగో తారీఖు మహాశివరాత్రి సోమవారం వస్తుంది. ఈ నాలుగో తారీఖు సోమవారం ప్రత్యేకత ఏంటంటే, సోమవారం మహాశివరాత్రి రావడం అనేది అద్భుతమైన సంఘటన. ఎప్పుడంటే అప్పుడు రాదు, కానీ ఇలాంటి రోజు వస్తుంది కాబట్టి కొంతమంది చిన్న చిన్న మంత్రాలు యంత్రాలు నేర్చుకుని ఉంటారు, కొంతమంది మూలికలు తీసుకోవాలని కోరికలతో ఉంటారు. ఇలాంటి వారు ఎవరైనా సరే రేపటి రోజున నాలుగో తారీఖు శివరాత్రి రోజున ఎటువంటి మంత్రోచ్చారణైనా చేసుకోండి, ఎటువంటి మూలిక అయినా కూడాను చెప్పిన విధాన్ని తీసుకోండి. ఎందుకంటే మహాశివరాత్రి రోజున సోమవారం శివరాత్రి రోజున ఎటువంటి ముహూర్త లగ్న బలాలు అవసరం లేని టైము. అందువల్ల మీరు ఎవరైనా సరే ఇలాంటి మూలికలు తెచ్చుకునే వాళ్ళు శివరాత్రి రోజున అద్భుతంగా తెచ్చుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీరు ఇంకా చేయాలనుకుంటే శివరాత్రి రోజున శివపార్వతుల పటానికి పూజ చేసి తులసిమాల కానీ పూలమాల కానీ వేసి నూట ఎనిమిది బిల్వ పత్రాలు మారేడాకులు కోసుకొచ్చి ఓం నమ శివాయ మంత్రం చదువుతూ నూట ఎనిమిది తడవలు చదివి ఒక్కొక్క ఆకు వేసి నూట ఎనిమిది తడవలు వేసిన తర్వాత ఆ యొక్క బిల్వ పత్రాలు శుభ్రంగా పూజ పూజంతరం అయిపోయిన తర్వాత ఆ రోజు ఉపవాసం ఉండి జాగారం చేసి ఆ స్వామికి తెల్లారపొద్దున నైవేద్యం సమర్పించి శివస్వామికి ఆ బిల్వపత్రాలు దాపెట్టుకొని శుభ్రంగా పొడుము కొట్టుకొని ఆ యొక్క బిల్వపత్రాలు పొడుము సేవించిన ఎడల మనకి అష్టకష్టాలు దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు పొందటం కాకుండా ఆరోగ్యం చాలా కుదుటపడుతుంది. దీర్ఘకాల వ్యాధులు, కుటుంబ సమస్యలు, దిగులు ఇలాంటి సమస్యలు మొత్తం కూడా పోయి కుటుంబం క్షేమంగా ఉంటుంది. సోమవారం మహాశివరాత్రి మహాశక్తివంతం కాబట్టి అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే తెలిసినవి ఏమన్నా ఉంటే మీరు అందరూ మీకు వచ్చినవి ఏమన్నా ఉంటే మంత్రాలు కానీ మూలికలు కానీ ఏవైనా సరే అందరూ కూడాను రేపటి సోమవారం రోజున నిర్విఘ్నంగా తెచ్చుకోండి, నిర్విఘ్నంగా ఉపయోగపడతాయి. ఎటువంటి మంత్రం తంత్రం సిద్ధి ఏం అవసరం ఉండదు. ఎందుకంటే మహాయోగ కారకుడు శివస్వామి కాబట్టి ఆ నాయన పర్వదినమే మహాశివరాత్రి సోమవారం కాబట్టి ప్రపంచవ్యాప్తంగా శివక్షేత్రాలు మొత్తం కూడా అతి పుణ్యభక్తులు ఉంటాయి కాబట్టి ఆ యొక్క పుణ్యఫలం రోజున ప్రతి ఒక్కటి సాధించినా కూడా అద్భుతమైన ఫలితం కలుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క సందేహాన్ని మీరు అందరూ వింటారని ఈ యొక్క యంత్రం వీడియో చేసి ఆ యొక్క యంత్రం వీడియోలో ఈ యొక్క శివరాత్రి మహిమ అనేది మీకు సాటి చెప్పాలని ఈ వీడియో చేసే ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే కూడాను యంత్రం పూర్వకంగా చూడండి, ఇలాగనే తెలుసుకోండి తప్ప ప్రయత్నాలు చేసి కష్టాలు నష్టాలు పడవద్దు. ఇది ఓన్లీ మీకు తెలుసుకోవడం కోసమే ఫ్రెండ్స్. మీరు అందరూ కూడాను శివరాత్రి శుభాకాంక్షలతో బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.